ఓడలో ఉన్నంతసేపు ఓడ మల్లన్న, ఓడ దిగినాక బోడ మల్లన్న. రాజకీయం అంటే ఇట్లనే ఉంటది. అందులో రేవంత్ సారు రాజకీయం ఇంకింత జోరుంటది. నేను మాట చెప్తే జీవో లెక్క అని చెప్పుకుంటాడు. కానీ ఈ జీవో ఎంత బందోబస్తుంటది? సారు మాట మీద ఎంత గట్టిగా నిలబడతాడో రోజు చూస్తూనే ఉన్నాం కదా. ఇగో ఇప్పుడు ఇంకో ఆణిముత్యం వదిలిండు సారు. ఇక కొలువుల కోసం చూసేటోళ్ళు పుస్తకాలు పక్కకు పెట్టి జ్ఞానం నేర్చుకున్న మీద పడుండ్రి. ఆలస్యం చేస్తే మీకే నష్టం. మెచ్చుకొని మెడల మీద వేసుకుంటే జారిపోయి జాలట్ల పడ్డట్టే చేస్తున్నారు సర్కారోళ్ళు. పాపం చదువుకున్న పొలగాన్లు కొలువుల కోసం తిప్పల పడుతున్నారని అప్పట్లో కాంగ్రెస్ వాళ్ళు ఎంత లొల్లి చేసిండ్రు. 40 లక్షల మందికి కొలువులు ఇయ్యాలని లొల్లి చేయని రోజు లేదు. ఇప్పుడు ఆళ్ళే సర్కారులున్నారు. మరి కొలువుల గురించి ముఖ్యమంత్రి రేవంత్ సారు ఏమంటున్నాడో ఈనుండ్రి.
విద్యార్థిని విద్యార్థులు లక్షలాది మంది ఉన్నారు. వాళ్ళ ఎడ్యుకేషన్లో సర్టిఫికెట్లో రాణించిన సాంకేతిక శిక్షణ లేకపోవడం వల్ల నిరుద్యోగ సమస్యను ఎదుర్కొంటున్నారు. అంటే సర్టిఫికెట్ మీ జీవన ప్రమాణాలు పెంచవు, మీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగవు. మీరు సాంకేతికంగా అభివృద్ధి చెందిన ప్రపంచంతో పోటీ పడాలి అని అంటే సర్టిఫికెట్ ఉండాలి, మీకు సాంకేతిక నైపుణ్యము ఉండాలి.
సారేమన్నాడో మళ్ళీ పారి నేను చెప్తా ఈనుండ్రి. సర్టిఫికేట్ ఉంటే సాలది, జరంతా జ్ఞానం కూడా ఉండాలి. అట్లయితేనే కొలువులు వస్తాయి, లేకపోతే కొలువులు గిలువులు ఏం లేవని చెప్పకనే చెప్తుండు సారు. అంటే ఓట్ల ముంగట 40 లక్షల మంది నిరుద్యోగుల కోసం కొట్లాడుతున్నా అని చెప్పిన మాటలన్నీ ఉట్టియేనా సారు? మా గల్లీ హోటల్లా దోశ మర్రేసినట్టే మర్రేసిండ్రు మాట. మరి జ్ఞానం పెంచుకోవాలంటే ఏం చేయమంటారు సారు?
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది నిరుద్యోగ విద్యార్థిని విద్యార్థులకు భవిష్యత్తులో చదవాలనుకున్న వాళ్లకు చేరండి ఐటీఐల్లో.
హబ్బర బిడ్డ, మళ్ళో బాంబేసిండు కదా సారు. కొలువులు లేకపోతే ఐటీఐలా చేరాలట. అంటే మీరు ఇస్తున్న కొలువులు, ఏస్తానన్న కొలువుల క్యాలెండరు అన్నీ ఆ ముక్కనేనా సారు? మళ్ళా ఐటీఐలో చేరి పని నేర్చుకోవాలి. ఇట్లున్నది రేవంత్ సార్ కదా. ఓట్ల ముంగట నేనే కొలువులు ఇస్తానని అన్నాడు. ఇప్పుడేమో ఇట్లా ఉల్టా తిప్పిండు. సారు ఎటైనా తిప్పుతాడు. అయితమాయ గాని ఐటీఐలోనే ఎందుకు చేరాలి సారు?
నేను సొంత ఇల్లు కట్టుకుందామని పని మొదలు పెడితే సైట్ సూపర్వైజర్ కోసం engineering graduates, civil engineering graduates or engineering graduates వచ్చి 15,000కు పనిచేస్తాము, మాకు అవకాశం ఇవ్వమని అడిగినారు. కానీ మేస్త్రిగా అనుభవం ఉండి నిర్మాణ రంగంలో కొంచెం నైపుణ్యం ఉన్న వాళ్ళని అడిగితే 60,000 రూపాయలు అడిగినారు.
అసలు ముచ్చట కాడికొచ్చిండు సారు. మేస్త్రి గొప్పదనమేందో చెప్పుకున్నాడు. గంత డిమాండ్ ఉంది కాబట్టే అప్పట్లో నేను గుంపు మేస్త్రినని చెప్పుకున్నట్టుండు రేవంత్ సారు. అంత మంచిగానే ఉన్నది గాని మరి ఇన్నిటిని ఎవరు పట్టించుకోవాలి?
భవిష్యత్తులో కంప్లీట్గా ఈ శాఖ నా దగ్గర ఉండి నేనే ఫోకస్ పెడతాను, ముఖ్యమంత్రిగా నేనే వీటిని పర్యవేక్షించదలుచుకున్నా.
ఎవ్రీ మంత్ దీని మీద నేను రివ్యూ చేయదలుచుకున్నా. మా శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారి సహకారంతో నేనే ప్రత్యక్షంగా పర్యవేక్షించి.
ఆగ చూసిండ్రా, ఇది కూడా సారే వేస్తాడట, దగ్గరుండి చూసుకుంటాడట. ఈడికే రోజుకు 18 గంటలు పని చేస్తున్నాడు, అయినా అలుపొస్తలేనట్టున్నది. పోలీసుల మంత్రి అయిన కాంచెల్లి రాష్ట్రంలో దొంగతనాలు, హత్యలు అయితేనే లేవు. మున్సిపల్ మంత్రి అయిన కాంచెల్లి ఆఫీసుల సారుకు తెలవకుండా శివ కూడా చిటుక్కు వంటలేదట. ఇక ఐటీఐల మీద కూడా సారే కూసోని రివ్యూ చేసి మస్తుగా నడిపిస్తాడు, మస్తు జ్ఞానం నేర్పిస్తాడు కావచ్చునని అక్కడ కూసున్న పిల్లగాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అయినా గాని మీ టైము నడుస్తున్నది సారు. మీరు అయాల 40 లక్షల మందికి కొలువులు లేవన్నా నడిచింది. ఇవాళ అంతమంది ఉంటే ఏం లాభం, వాళ్ళకు జ్ఞానం లేదన్నా నడుస్తుంది. ఎందుకంటే మీరు ఏం చేసినా నెత్తి మీద ఎత్తుకొని చూపించడానికి మీ టీవీలు పేపర్లు ఉన్నాయి కదా.